Rural నియోజకవర్గ కూటమి అభ్యర్థి janasena అభ్యర్థి pantham nanaji nomination. Kakinada rural నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా టీడీపీ జనసేన బీజేపీ కూటమి సభ్యులు pantham nanaji తన నామినేషన్ను రూరల్ తహసీల్దార్ కార్యాలయం ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో దాఖలు చేశారు. ముందుగా రూరల్ janasena పార్టీ కార్యాలయం నుండి pantham nanaji మాజీ శాసనసభ్యులు TDP rural coordinator Pilli Ananthalakshmi Satyanarayanamurthy, Katakamsetti Venkata Prabhakar, BJP నాయకులు చిలుకూరి రామ్ కుమార్, టీడీపీ జనసేన బీజేపీ నాయకులతో భారీ ర్యాలీగా బయలుదేరి సర్పవరం జంక్షన్ మీదుగా ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి చేరుకుని నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా pantham nanaji మాట్లాడుతూ టీడీపీ జనసేన బీజేపీ కార్యకర్తలు సామాన్య ప్రజలతో కలిసి నామినేషన్ దాఖలు చేస్తామని, వైసీపీ పాలనలో ప్రజలు విసిగిపోయారని, కూటమి మేనిఫెస్టోతో పాటు టీడీపీ బీజేపీ నాయకుల సలహాలతో రూరల్ నియోజకవర్గ లోకల్ మేనిఫెస్టో తయారు చేసి అమలు చేస్తామని తెలియజేశారు. ఇంటింటికి ఎన్నికల ప్రచారంలో ప్రజలు తమ వద్దకు తీసుకొచ్చిన సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం పిల్లి సత్యనారాయణమూర్తి మాట్లాడుతూ కూటమి విజయానికి టీడీపీ బీజేపీ నాయకులు pantham nanaji విజయానికి కృషి చేసి రూరల్ నియోజకవర్గంలో కూటమి విజయానికి కృషి చేస్తామన్నారు.
మా గొడవ కాదు, మీ గొడవ ఎక్కువ. ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ యొక్క ఉమ్మడి అభ్యర్థిగా నేను kakinada rural నామినేషన్ వేయడం జరిగింది. దానికి పెద్ద ఎత్తున ఈ మూడు పార్టీలకు చెందినటువంటి కేడరే కాకుండా ప్రజలు, సామాన్య ప్రజలు, సాధారణంగా రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు వస్తారు, రాజకీయ నాయక పార్టీలకు చెందిన కార్యకర్తలు వస్తుంటారు మనం ఎప్పుడన్నా నామినేషన్ వేస్తే. కానీ ఈసారి సామాన్య ప్రజలు భారీ ఎత్తున ఈ నామినేషన్లో పాల్గొనడం జరిగింది. ఈ నామినేషన్ మాకు సగం విజయంగా ఇవ్వాలనిపిస్తూ ఉంది. ఎందుకు ఇంత పెద్ద ఎత్తున సామాన్య ప్రజలు బయటకు వచ్చారు అంటే దాని అర్థం ఈ ప్రభుత్వాన్ని మార్చబోతా ఉన్నారని అర్థం చాలా క్లియర్గా కనపడతా ఉంది. ఎందుకంటే చాలా విసిగిపోయి ఉన్నారు ఈ ప్రభుత్వం మీద ప్రతి ఒక్కరూ. ఆ విసుగుదలంతా ఇవాళ మా యొక్క ఊరేగింపులో రావడం జరిగింది.
పైన వస్తుందిరా. రికార్డింగ్ అవ్వట్లేదు. రికార్డింగ్ అవ్వట్లేదు అది.
కాబట్టి ఖచ్చితంగా రేపు మేము kakinada రూరల్ ఉమ్మడి అభ్యర్థిగా నేను కొడతా ఉన్నాను. పిల్లి బాబు గారు, అనంతలక్ష్మి గారు, అలాగే దాసు గారు, బాబీ గారు, అనిల్ వెంకటేశ్వరరావు, మా జిల్లా అధ్యక్షులు ఉత్తమల బాబు గారు, వీరందరి యొక్క సహకారంతో నేను ముందుకు వెళ్ళబోతా ఉన్నాను. అదే కాకపోతే నేను అయిన తర్వాత మటుకు నేను లోకల్ మేనిఫెస్టో, మామూలుగా మేనిఫెస్టో రేపు రిలీజ్ అయిన తర్వాత మా నాయకులు ఇద్దరు రిలీజ్, పూర్తిస్థాయి మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత దాన్ని పాటిస్తుంటుండే మేము లోకల్ మేనిఫెస్టో, మేము సత్యబాబు గారు అందరూ కలిసి కూర్చుని ఒక లోకల్ మేనిఫెస్టో తయారు చేసుకోబోతా ఉన్నాం. ఆ లోకల్ మేనిఫెస్టో మీద మేము రేపు పొద్దున తెలుగుదేశం జనసేన కలిపి ఇక్కడ పరిపాలన సాగించబోతున్నాం. ప్రతి తెలుగుదేశం కార్యకర్త, ప్రతి జనసేన కార్యకర్త, ప్రతి బీజేపీ కార్యకర్త కూడా రేపు మేము పరిపాలన వచ్చిన తర్వాత గుర్తింపు పడతారు. ప్రతి ఒక్కరిని కూడా సమాన న్యాయంతో మేము చూడబోతా ఉన్నాం. అట్లాగే రేపు లోకల్ మేనిఫెస్టోలో ప్రధానమైన అంశం మౌలిక సదుపాయాలు. ఈవేళ ఈ రాష్ట్రంలో పరిస్థితి ప్రజలు ఏమి అడుక్కోవట్లేదు. ఏమి అది కావాలి ఇది కావాలి ఉత్తమ కోరికలు లేవు. ప్రజలకు ఒకటే కోరిక, ఇవాళ నా ఇంటికి రోడ్డు, నా ఇంటి దగ్గర కాలువ, నా సెప్టిక్ ట్యాంక్లో నీరు బయటికి వెళ్ళాలా, నా అది ఎంత దారుణం, ఆ నీరు బయటికి వెళ్ళాలా, ఆ కాలువ క్లీన్ చేసి మనిషి కావాలా, ఆ ఈది చివరి దీపాలు కావాలా, దోమల మందు కొట్టాలా, తగిన మంచినీరు ఇవ్వాలా. ఈ ప్రజలు అడుక్కునే పరిస్థితికి ఈ ప్రభుత్వం తీసుకొచ్చేసింది. కాబట్టి ఆ మౌలిక సదుపాయాలు ప్రజా ఫస్ట్ ఎజెండాగా పెట్టుకోవడం జరుగుతుంది. పెట్టుకుని ఆ తర్వాత మిగిలిన మేనిఫెస్టోని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
మీ నియోజకవర్గంలో ఈరోజు సిద్ధం సభ జరుగుతుంది, దీనిపై మీ కామెంట్? మీ నియోజకవర్గంలో
దేనికి సిద్ధం? దేనికి సిద్ధం? మేము సంసిద్ధం. దేనికి సిద్ధం? మౌలిక సదుపాయాలు చంపేయడానిక? ఎవరికి రోడ్డు వేయనందుకు సిద్ధమా? వేయకపోవడానికి సిద్ధమా? ఎవరికి కాలువలు ఓడ్చకుండా ఉండడానికి సిద్ధమా? ఎవరింటికి సరైన మంచినీళ్ళు ఇవ్వకుండా ఉండడానికి సిద్ధమా? దేనికి సిద్ధం? సిద్ధమని చెప్తా ఉన్నాడు తప్ప ఇక మౌలిక సదుపాయాలు చేయమనండి. ముందు మీరు రేపు వస్తారు, వస్తే ప్రజలు దేనికి సిద్ధంగా ఉన్నారంటే చంద్రశేఖర రెడ్డి గారు, కన్నబాబు గారు, ఒకడు క్రూరంగా కనపడే విలనం, ఒకడేమో ఇలా సౌమ్యంగా కనపడే విలనం. ఈ రెండు విలన్లు కలిపి ఊరిలో ఎక్కడ ఆస్తులు, ప్రైవేట్ ఆస్తులు అన్నీ కబ్జా చేసేస్తా ఉన్నారు. అంతేకాక ఓపెన్ సైట్స్ కూడా కబ్జా చేసేస్తా ఉన్నారు చాలా పెద్ద ఎత్తున. గంజాయి అమ్మిస్తూ ఉన్నారు. ఇవన్నిటికీ సిద్ధం. ఇవన్నీ నేను అన్నిటికీ నేను కూడా సిద్ధమని చెప్పడానికి అతను వస్తాను.
విద్య, వైద్యం.